ఒక సినిమా టికెట్ కొనడానికి కూడా ఆలోచించేవారు ఉన్నారు. ఒక ఓటీటీ సబ్స్క్రిప్షన్ మధ్యతరగతి కుటుంబానికి భారంగా ఉంటుంది. సో మేం మీకోసం వచ్చాం. మా పేరు, మా ముఖం మీకు తెలవది. నేను డబ్బు కోసం రాలేదు, ఫేమ్ కోసం కూడా రాలేదు. సినిమాలు అందరికీ చేరాలని కూడా, పేదరికం అడ్డుగా వద్దని అనుకున్నాం. 2012లో ప్రభుత్వం మా సైట్లు బ్లాక్ చేసింది. అప్పుడు మేము గవర్నమెంట్ వెబ్సైట్లు హ్యాక్ చేసి కొన్ని రాజకీయ పార్టీల సీక్రెట్ డేటాను బయటపెట్టి అవినీతిని ఎక్స్పోజ్ చేశారు. ఇది మీరు కావాలంటే గూగుల్లో చూడండి. మీకు తెలియకుండా మేము కొన్ని మంచి పనులు కూడా చేస్తాం. కరోనా టైంలో సోషల్ మీడియా, టెలిగ్రామ్ ద్వారా ప్రజలకు జాగ్రత్తలు, ప్రభుత్వ లోపాలు, ఆసుపత్రుల సమస్యల గురించి అవగాహన కల్పించాం. కానీ మేము ఎంచుకున్న మార్గం తప్పు.
తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిన ఇమ్మడి రవి అలియాస్ iBomma king గురించి ఇవాళ నిజాలు మాట్లాడుకుందాం. ఇతను సామాన్యుల మనసులో ఒక హీరో. దాదాపు సామాన్య ప్రజలు అందరూ ఇతనికి సపోర్ట్ చేస్తున్నారు. మరి అలాంటి వాడిని అరెస్ట్ ఎందుకు చేశారు? అసలు ఇమ్మడి రవి ఒక హీరోనా లేక విలనా? వీటన్నిటి గురించి నిజాలు మాట్లాడుకుందాం. ఇమ్మడి రవి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు. ఇతని తండ్రి ఇమ్మడి అప్పారావు ఒక BSNL retired ఉద్యోగి. అమ్మ ఒక చిన్న హౌస్ వైఫ్. అందరిలాగే చిన్నతనంలో ఇంట్లో ఉంటూ చదువుకుంటూ ఆటలు ఆడుతూ చాలా చురుగ్గా ఉండే ఒక సామాన్య బాలుడు. ఇంటర్మీడియట్ అయిపోయాక హైదరాబాద్లో ఇంజనీరింగ్ చేశాడు ఇమ్మడి రవి. ఆ తర్వాత ముంబైలో MBA పూర్తి చేశాడు. చదువులో చురుగ్గా ఉండే వ్యక్తి ఇమ్మడి రవి. చదువు పూర్తి చేశాక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా కొన్ని సంవత్సరాలు పనిచేశాడు. ఆ తర్వాత సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాడు. అందులో ఒక కంపెనీ పేరు ER Infotech. దానికి ఇమ్మడి రవి CEO కూడా. ఇలా జరుగుతున్న సమయంలోనే ఇమ్మడి రవి తనకి తెలిసిన అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. కొన్ని సంవత్సరాల ప్రేమ తర్వాత కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. 2018 నుంచి హైదరాబాద్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒంటరిగా ఉంటున్నాడు. ప్రేమించిన భార్యతో విభేదాలే దానికి కారణం. ఇమ్మడి రవి అప్పటి నుంచి తరచూ విదేశాలకు వెళ్తూ వస్తూ ఉండేవాడని వాళ్ళ ఇంటి పక్కన స్థానికులు మాట్లాడారు. పైథాన్ ఇంకా జావా మరియు సాఫ్ట్వేర్లో ప్రొఫెషనల్ అయిన ఇమ్మడి రవి చిన్నప్పటి నుంచి ఏ సినిమా అయినా తాను థియేటర్లో కంటే ముందే చూడాలని ఇమ్మడి రవికి ఆశ. అందుకని అందరికంటే ముందే ఈ సినిమాలను డౌన్లోడ్ చేసుకుని మొదటిగా చూసేవాడు. ఆ తర్వాత 2018లో ఐబొమ్మని స్టార్ట్ చేశాడు. OTT సర్వర్స్ని హ్యాక్ చేసి కొత్త మూవీస్ని, వెబ్ సిరీస్ని పైరసీ చేయడం ప్రారంభించాడు. ఈ మూవీస్ ఇంకా వెబ్ సిరీస్ కోసం ఆయన 100కు పైగా వెబ్సైట్స్ని కొన్నాడు. సెక్యూరిటీ కోసమని తరచూ ఒక వెబ్సైట్ నుంచి ఇంకో వెబ్సైట్కి మార్చేవాడు. దాదాపు 8 సంవత్సరాలుగా ఐబొమ్మని నడిపిస్తున్నాడు ఇమ్మడి రవి. సెప్టెంబర్ 2025లో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఛాంబర్ పోలీసులకు పైరసీ వెబ్సైట్స్ మీద కంప్లైంట్ చేశారు. అఫీషియల్గా కేసు నమోదైంది. చిన్న చిన్న వ్యక్తులని అరెస్ట్ చేశారు అప్పుడు.
పోలీసులు iBommaని నడిపిస్తున్న వారిని కూడా పట్టుకుంటామని చెప్పారు. దానికి దీటుగా ఇమ్మడి రవి, దమ్ముంటే పట్టుకోండి చూద్దాం, నన్ను మీరు ఎప్పటికీ పట్టుకోలేరు, నా గురించి ఆలోచిస్తే నేను మీ గురించి ఆలోచించాల్సి వస్తుందని, మీ డేటా అంతా నా దగ్గర ఉంది, మొత్తం బయట పెట్టేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు ఇమ్మడి రవి. చాలామంది ప్రజలు కూడా సినిమా టికెట్స్ రేట్స్ ఎక్కువ అని, ఇంకా సినిమాల మధ్యలో ఏమన్నా తినాలంటే పాప్కార్న్కి 400 రూపాయలు, చిన్న కూల్ డ్రింక్ తాగాలంటే 150 రూపాయలు, మరియు మాల్లో ఉండే సినిమా థియేటర్లో చూడాలంటే లిఫ్ట్స్ అని, మెయింటెనెన్స్ ఖర్చులు అని అన్నీ కలిపి సినిమా టికెట్స్లో వేస్తున్నారని, మాకు చాలా భారమని వాళ్ళు iBomma లాంటి వెబ్సైట్స్లో సినిమాలు చూస్తున్నారు. అది వారు ఇమ్మడి రవికి సపోర్ట్ చేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడే ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యతో విభేదాలు వచ్చి 4 సంవత్సరాల ముందు నుండి వేరువేరుగా ఉంటున్నారు. మరియు ఇమ్మడి రవి iBomma వెబ్సైట్స్ని వేరే వేరే దేశాల IP address నుంచి నడిపిస్తున్నాడు. అయితే రీసెంట్గా కరేబియన్ ఐలాండ్స్లో ఉంటున్నాడని తెలిసింది. ఆ తరువాత యూరోప్లోని ఫ్రాన్స్ ఇంకా నెదర్లాండ్స్ వెళ్ళాడని తెలుస్తుంది. అక్కడి నుండి భార్యకు విడాకులు ఇద్దామని హైదరాబాద్కి చేరుకున్నాడు. ఇమ్మడి రవి భార్య పోలీసులకి ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇమ్మడి రవినే iBomma వ్యవస్థాపకుడు అని మరియు అతనే హెడ్ అని, ఇంకొంచెం సేపట్లో తాను హైదరాబాద్లో దిగుతాడని, తన గేటెడ్ కమ్యూనిటీకి రవి వస్తాడు అని చెప్పింది. పోలీసులు ఇదే సరైన సమయమని అరెస్ట్ చేశారు ఇమ్మడి రవిని. ఇమ్మడి రవికి 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. విచారణలో 2 హార్డ్ డిస్క్ మరియు ల్యాప్టాప్స్ ఇంకా ఫోన్స్ దొరికాయి. ఇవన్నీ చేస్తున్న ఇమ్మడి రవి ఫ్రీగా ప్రజలకి సినిమాలు తన వెబ్సైట్లో చూపిస్తున్నాడు. మరియు అతనికి డబ్బులు ఎలా వస్తాయని తెలుసుకోగా వెబ్సైట్స్లో ఉండే యాడ్స్ ద్వారా, online gaming and betting apps advertisement ద్వారా డబ్బులు వస్తాయని తెలిసింది. పోలీసులు తన బ్యాంకులో ఉన్న 3 కోట్ల రూపాయలని సీజ్ చేశారు. మరియు ఇమ్మడి రవి చేత్తోనే తన వెబ్సైట్ని మూయించారు. దీని వెనకాల ఉన్న బెట్టింగ్ అండ్ ఆన్లైన్ యాప్స్ గురించి ఆరా తీస్తున్నామని పోలీసులు చెప్పారు. iBomma లాంటి వెబ్సైట్స్ వల్ల తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దాదాపు 3,000 కోట్ల నష్టమని పోలీసులు చెప్పారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోని ప్రొడ్యూసర్స్కి, హీరోస్కి వాళ్ళ దృష్టిలో ఇమ్మడి రవి ఒక పెద్ద విలన్. అదే సామాన్యుల దృష్టి నుంచి చూస్తే ఎన్నో డబ్బులు ఖర్చు చేయకుండా ఫ్రీగా సినిమాలు ఇంట్లో ఉండి ఫ్యామిలీతో హ్యాపీగా చూసుకునేలా చేసిన ఒక హీరో, చెప్పాలంటే దేవుడు అని కూడా భావిస్తున్నారు. మరి ఇలాంటి రోజు ఇమ్మడి రవికి వస్తుందని ముందే తెలుసా అంటే అతనికి తెలుసు అనే చెప్పొచ్చు. ఎందుకంటే తాను చాలా తెలివి కల్లవాడు. కానీ ఇప్పుడు అతని మీద 5 కేసులు నమోదయ్యాయి. వాటి నుంచి తాను ఎలా బయటికి వస్తాడన్నది ఆసక్తికరం. ప్రజలకి ఒకవైపు మంచి చేశాడని అందరూ అనుకుంటున్నారు. కానీ అతను చేసింది మంచి అయినా చేసిన విధానం తప్పు అని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇన్ని చేసిన ఇమ్మడి రవికి ఇక్కడి నుంచి ఏం చేయాలో కూడా బాగా తెలుసనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతను చదువుకున్న మాస్టర్ మైండ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
ఏంటి బాబు, మర్డర్ కేసా? ఫైనాన్స్ కంపెనీ ఏదైనా పెట్టావా?
లేదు.
సెక్స్ బొమ్మలు తీసి నెట్లో వదిలావా? మరి ఇంకేం తప్పు చేశావు?
దేశానికి మంచి చేశాను.
అయితే లోపలయ్యాల్సిందే.